తెలుగు తల్లి ముద్దు బిడ్డలందరికీ హృదయపూర్వక నమస్కారం. అమరావతి అమరులు ఉండే నగరం. అమరులు అంటే మరణము లేని వారు అని అర్థం. అమృతం తాగిన వారికి మరణం ఉండదని మన పురాణాలు చెబుతున్నాయి. ఆ అమృతం లభించే చోటు అమరావతి. దాన్నే స్వర్గం అంటారు. ఆ స్వర్గంలో నిత్య యవ్వనంతో దేవతలు ఉంటారని, ఆ దేవతలకు రాజు దేవేంద్రుడని, ఆ దేవేంద్రుడి చేతిలో వజ్రాయుధం ఉంటుందని, ఆ వజ్రాయుధం దధీచి మహర్షి యొక్క వెన్నెముక నుండి తయారు చేయబడి ఆ మహర్షితో ప్రదానం చేయబడిందని, ఆ స్వర్గంలో సముద్ర మథనంలో ఉద్భవించినటువంటి కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, ఉచ్చైశ్రవము లాంటి అపురూపమైనటువంటి వస్తువులు ఆ స్వర్గములో అమరావతిలో ఉంటాయని మనం పురాణాల్లో చదువుకొని తెలుసుకున్నాం. సాక్షాత్తు ఆ స్వర్గాధిపతి అయినటువంటి అమరలోకాధిపతి అయినటువంటి దేవేంద్రుడు స్వయంగా ఈ భూమిపైకి దిగివచ్చి మన తెలుగుగడ్డ నడిబొడ్డున ఉన్న కృష్ణా తీరంలో 11 అడుగుల ఎత్తైన శుద్ధ స్ఫటిక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి అమరావతి అని నామకరణం చేసి వెళ్ళాడని, అప్పటి నుండి ఆ అమరావతి క్షేత్రం పంచారామమై వర్ధిల్లుతుందని, చరిత్రలో 6 పర్యాయములు ఆంధ్రులకు రాజధానిగా వర్ధిల్లిందని, ధాన్యాగారమై ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందని, బుద్ధభూమిగా విరాజిల్లిందని అనేక గాథలు అమరావతి చుట్టూ మనం తెలుసుకున్నాం, విన్నాం, చదువుకున్నాం. ఈ తెలుగు నేల నలుచెరుగుల ఈ తెలుగు తల్లి గుండెలపై నుండి ఎన్నో జీవనదులు ప్రవహిస్తున్నాయి. కృష్ణ, గోదావరి, తుంగభద్ర, పెన్న, ఎన్నెన్ని జీవనదులు ఈ తెలుగు తల్లి గుండెలపై చల్లగా ప్రవహిస్తూ అన్నపూర్ణాన్ని బిరుదు ఇచ్చి వెళ్ళాయి. అటువంటి అన్నపూర్ణ ఇంటిలో గత 5 ఏళ్లుగా ఆహాకారాలు, అన్నమో రామచంద్ర అనే ఆర్తనాదాలు, డొక్కలో ఒక పక్క కూడా నిండని దుస్థితి, ఒక పిచ్చి పాలకుడు, ఒక తుగ్లక్ సీఎం విధ్వంసం సృష్టించి ఈ అమరావతి రాజధాని నగరాన్ని సర్వనాశనం చేసిపోయాడు. అందుకే నేడు రెండవసారి భరతమాత ముద్దు బిడ్డ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా రెండవసారి అమరావతి నిర్మాణ పనులకు పునరంకితమవుదాం, పునర్నిర్మించుకుందాం. ప్రపంచంలో ఆంధ్రదేశానికి అత్యున్నతమైనటువంటి అధునాతనమైనటువంటి నవరాజధాని నిర్మాణాన్ని నిర్విఘ్నంగా కొనసాగించే యజ్ఞంలో చంద్రబాబు నాయుడు గారికి అండగా దండగా కైదండగా నిలుస్తున్న పవన్ కళ్యాణ్ గారికి మనం అంతా బాసటగా ఉందాం. ఈ అమరావతి రాజధాని నగర నిర్మాణ యజ్ఞంలో సమిధలుగా ఉందాం, సాధించుకుందాం. రండి, నరేంద్ర మోడీ గారికి లక్షలాదిగా తరలివచ్చి అఖండ స్వాగతం చెప్పండి. తెలుగుగడ్డ పులకించేలాగా నాటి పలనాటి పౌరుషం, నిన్నటి అమరావతి ఉద్యమ స్ఫూర్తి, చంద్రబాబు నాయుడు గారి యొక్క కర్తవ్య దీక్ష, పవన్ కళ్యాణ్ గారి యొక్క తిరుగులేని ఆకాంక్ష, తెలుగు ప్రజల గుండె చప్పుడు అమరావతి అని వెలుగెత్తి చాటుదాం. ఎంతమంది పాలకులు మారినా, ప్రభుత్వాలు మారినా అమరావతి రాజధాని నగరం చెక్కు చెదరకుండా చరిత్రలో చిరస్థాయిగా ఉండే విధంగా చట్టం చేయాలని నరేంద్ర మోదీ గారిని సవినయంగా కోరదాం. పార్లమెంటు సాక్షిగా ఒక పటిష్టమైన కట్టుదిట్టమైన చట్టాన్ని తీసుకొచ్చేలాగా ఆయన్ని వేడుకుందాం. రేపటి తరాలకు తిరుగులేని రాజధాని నగరాన్ని నిర్మించి ఇద్దాం. రండి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అమరావతి నిర్మాణానికి పునరంకితమవుదాం, పునర్నిర్మించుకుందాం. నమస్కారం.